నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre, Kondapur, Hyderabad. నేను Lakshmi, acupuncturist and therapist. Autism children ఉన్న పేరెంట్స్ చెప్పే మొదటి మాట, పిల్లలు చిన్నప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, చురుకుగా ఉండేవారు, మాటలు మాట్లాడేవారు, వన్ టూ త్రీలు చెప్పేవారు, ఇలాంటివి చెప్తారు మాకు. అసలు విషయాలు కన్సిడర్లోకి తీసుకోరు, ఆటిజం రావడానికి ఎలాంటివి కారణాలు ఉన్నాయి అని. పిల్లలు పుట్టగానే కూడా గుర్తించవచ్చు. పుట్టగానే పిల్లలు ఎలా ఉన్నారు. కొంతమంది పిల్లలు డెలివరీ పిల్లల్ని డెలివరీ టైంలో ఫోర్సిప్స్ యూస్ చేసి బయటకు లాగుతారు. కొంతమంది పిల్లలు సిజరిన్ ద్వారా పుడతారు. కొంతమంది పిల్లలు ఐవీఎఫ్, ఐయుఐ, సరోగసి ఇలాంటి ఆర్టిఫిషియల్ పద్ధతుల ద్వారా పుట్టారా. బయటికి బిడ్డ వచ్చినప్పుడు తెల్లని పెచ్చులాగా శరీరం అంతా ఉన్నాయా, ఉమ్మనీరు ముందే పోయిందా, బ్రీతింగ్ ఎలా ఉంది, వెయిట్ ఎలా ఉన్నారు, ప్రెగ్నెన్సీలో ఎలాంటి మెడిసిన్ వాడారు, ప్రెగ్నెన్సీ రావడానికి ఏ మెడిసిన్ వాడారు, పిల్లలు పుట్టగానే బేబీ రా బయటికి రాగానే బాక్స్లో పెట్టారా, హార్ట్ బీట్ ఎలా ఉంది, ప్రెగ్నెన్సీ రాకముందు పేరెంట్స్ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఎమోషన్ అంటే మదర్ యొక్క ఎమోషను ఫీలింగ్ ఎలా ఉంది, బేబీ పుట్టగానే వ్యాక్సిన్ ఏమి ఇచ్చారు, బేబీ ఏ మంత్లో పుట్టారు, పుట్టగానే బేబీ పల్స్ ఎలా ఉన్నాయి. ఎందుకంటే ఆ పల్స్ డయాగ్నోస్లోనే ఏ ఆర్గాన్ యొక్క బీట్ అనేది లో ఉంది, హై ఉంది అనేది తెలుసుకోవచ్చు. బేబీ పుట్టగానే జాయింటీస్ అటాక్ అయినాయా, లేదా ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లంతో ఏమన్నా సఫికేషన్ అవుతున్నారా, మిల్క్ ఎలా తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా పిల్లలు ఎదిగేటప్పుడు ఆటిజం రావడానికి కారణాలే. ఇవి ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సిందే. ఎప్పుడైతే వీటన్నిటి ప్రభావం పిల్లలు ఎదుగుతున్నప్పుడు ఆర్గాన్ మీద పడి ఆర్గాన్ డెఫిషియన్సీకి లోనవుతుంది. అప్పుడు పిల్లలు మూడీగా ఉంటున్నారా, ఫుడ్ ఎలా తీసు తీసుకుంటున్నారు, యాక్టివిటీ ఎలా ఉంది, ఎదుగుదల ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సిందే. ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. Thank you అండి. Universal life.